జై శ్రీమన్నారాయణ. శ్రీమతే విశ్వక్షేనాయ నమః. నరసింహ నరసింహ నరసింహ. మీ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉన్నారని కోరుకుంటూ క్షీరాబ్ది ద్వాదశికి అలాగే ఏకాదశికి చాలా ఇదిగా చేసుకోవాలని ఆ వీడియో నేను చేసేసానమ్మా. పౌర్ణముల గురించి ఒకటమ్మా చాలామంది చెబుతున్నారు. నా దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకుంటానికి వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు, అమ్మ పౌర్ణమి చెయ్యక ముందు ఒకలా ఉండేవాళ్ళం, చేశాక వాళ్ళకి అలా ఉందనేసి చెప్తున్నారు. చాలా సంతోషం అమ్మ. ఎప్పుడైనా సరే ఒక మనిషి భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళ వలన ఎవరో ఒకళ్ళు బాగుపడ్డారు అని అంటే నిజంగా అది ఆ క్రెడిట్ అంతా భగవంతుడికి ఇవ్వాలి. అలాగే నేను నిజంగా చాలా చాలా అదృష్టవంతురాలు అని అనుకుంటాను. ఎందుకంటే నా దగ్గరకు వచ్చి ఇలాగమ్మా, ఇలా బాగున్నాం మేము, ఇలా చేశాక మేము చాలా అదేంటి అప్పులు తీర్చుకున్నామమ్మా, మేము కోరుకున్న కోరికలు తీరుతున్నాయమ్మా అని చెబుతుంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. నా వెంకటేశ్వర స్వామి నన్ను చాలా బాగా కరుణించారు, అనుగ్రహించారు అనేసి అనుకుంటున్నాను. అయితే మీ అందరికీ రేపు వచ్చే కార్తీక పౌర్ణమికి ఏం చేసుకోవాలి ఏంటి అన్నది నేను చెప్తాను. అలాగే మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్లు ఏమన్నా కావాలి అని అనుకుంటే కనుక నేను ఏలూరులో అందుబాటులో ఉంటాను. అలాగే ఫోన్ అపాయింట్మెంట్స్ కావాలి అని అనుకుంటే కనుక తీసుకోండి, కానీ కొంచెం టైం పడుద్ది. అలాగే మీకు రాజమండ్రి, ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైనా హౌస్ విజిట్స్ కావాలి అని అనుకుంటే కనుక మీరు బుక్ చేసుకోండి అమ్మా. అలాగే పూజకు సంబంధించి ఎంతోమంది తెప్పించుకున్నారు, చాలా బాగుందని చెప్తున్నారు. వాళ్ళ దగ్గర చాలా చాలా బాగున్నాయి. అలాగే మీకు వచ్చేటప్పటికి ఎడ్యుకేషన్ పిల్లల చదువులకు సంబంధించిన బ్రాస్లెట్లు తీసుకెళ్ళాక చాలా బాగుందని, తర్వాత చాలామందికి జాబులు రావట్లేదని, అంటే నేను న్యూమరాలజీ ద్వారా పేరు కరెక్షన్ ఇవి చేసిన తర్వాత కొంచెం వాళ్ళకి బాగుంది ఇది అని అన్న తర్వాత ఒక రకంగా చెప్పాలంటే ఎడ్యుకేషన్ బ్యాండ్ వేసుకున్న తర్వాత మాకు జాబ్ వచ్చిందమ్మా అనేసి వాళ్ళు వాయిస్ మెసేజ్లు పంపించడం నిజంగా నాకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. కాబట్టి మీకు ఇంకెవరికైనా కావాలి అని అనుకుంటే కనుక వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. సరే, మీకు వచ్చేటప్పటికి మీ దగ్గర ఉన్న అదేంటి చేతికి వేసుకున్న బ్రాస్లెట్లన్నీ కూడా రేపు వచ్చే కార్తీక పౌర్ణమికి చక్కగా మీరు ముందు రోజు నాడు తీసేయండి. తీసేసి చక్కగా కొంచెం నీళ్ళల్లో కడిగేసేసి కార్తీక పౌర్ణమి రోజునాడు ఒక గాజు బౌల్లో కానీ, లేదంటే మీకు ఇదేంటి సెల్ నైట్ అనేసి ఇస్తున్నారు కదా, దాని మీద అయినా సరే పెట్టుకుని చంద్రుడు ఏది చంద్రుడు వెన్నెల ఎక్కడైతే పడుతుందో అక్కడ పెట్టేయండి. పెట్టేసిన తర్వాత తెల్లారి మళ్ళీ మీరు వేసుకోండి, ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు కూడా అదేంటి వేసుకున్న వాళ్ళందరూ కూడా మాకు చాలా బాగుందమ్మా అని అంటున్నారు. ఇలా మనం రీఛార్జ్ చేసుకోవాలన్నమాట. అలాగే మీకు నేను కాయిన్స్ ఇస్తుంటాను. అలాగే మీకు కుబేర యంత్రం గురించి చాలామంది ఒక రకంగా చెప్పాలంటే కుబేర యంత్రం వేసుకున్నా మాకు చాలా బాగుందమ్మా అనేసి అన్నారు. మొన్న కూడా నేను 3 రోజులు కూడా పూజలో పెట్టించాను. ఆ కుబేర యంత్రం వచ్చేటప్పటికి మీకు రేపు 31వ తారీఖున మీరందరూ వేసేసుకోండి. ఎప్పుడు వేసుకుంటారంటే ఉదయం 6 to 6:30 ఆ టైం కల్లా మీరందరూ కూడా కుబేర యంత్రాన్ని మీరు మెడలో కట్టేసుకోండి. సరే, మనకి రేపు కార్తీక పౌర్ణమికి ఏం చేసుకోవాలి అని అంటే, మనకి కార్తీక పౌర్ణమి రోజునాడు ఎవరైనా సరే ఏదైనా సరే దానం చేస్తే చాలా మంచిది అనేసి అంటారు. గోదానం, భూదానం కార్తీక మాసం అంతా చెయ్యొచ్చు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది. అలాగే కార్తీక పౌర్ణమి రోజునాడు స్వయం పాకం దానం ఇస్తారు, చదువులకి దానం ఇవ్వచ్చు. ఎవరైనా పెళ్లి చేసుకుంటున్నారంటే పెళ్ళికి కానీ, ఎవరైనా కొంచెం లేవరికంలో ఉన్నారంటే వాళ్ళకి ఎంతో కొంత డబ్బు సహాయం కానీ, ఇలా ఏదో ఒకటి మీరు సాయం చెయ్యండి. చేసిన తర్వాత మీకు వచ్చేటప్పటికి ఒంటిపూట భోంచేస్తానంటే చెయ్యండి, ఉదయం భోజనం చేయండి. లేదు అమ్మా మేము ఉంటాము అని అనుకుంటే కనుక ఆ రోజంతా ఉదయం అంతా భోజనం చేయకుండా ఉండి మీరు సాయంత్రం మాటలు చక్కగా లక్ష్మీదేవి ఆరాధన, దీపాలు ఎన్ని దీపాలు పెడతారు అని అంటే కనుక ఆ వేళ వచ్చేటప్పటికి మీరు 6 దీపాలు పెట్టండి. 6 దీపాలు పెట్టి చక్కగా నువ్వుల నూనెతోనే దీపాలు పెట్టండి. దీపాలు పెట్టిన తర్వాత అమ్మవారికి వచ్చేటప్పటికి పరవన్నాన్ని, తర్వాత మీకు వచ్చేటప్పటికి అదేంటి పులిహారి, తర్వాత పెసలు తీసుకోండి. ముందు రోజు నాడు కానీ ఉదయం కానీ పెసలు తీసుకుని పెసల్ని నానబెట్టి ఆ నానబెట్టిన పెసల్ని చక్కగా తాలింపు పెట్టి ఆ తాలింపు పెసలను కూడా అమ్మవారికి నివేదన చెయ్యండి. అలాగే అభిషేకం చేసుకుంటారు కదా, చక్కగా అభిషేకం మీకు ఎలాగా తెలిసిందే కాబట్టి అభిషేకం చేసుకుని చక్కగా అమ్మవారికి గోమతి చక్రాలతోటి, లక్ష్మీ గవ్వలతోటి, తర్వాత మీకు కాయిన్స్ తోటి, ఏం ఉంటే వాటితోటి అమ్మవారికి అష్టోత్తరం చేసుకోండి. చేసుకుని తల్లి మా ఇంట్లో వెన్నెల కురవాలమ్మ, సంపదలు నిలవ ఉండాలి, ఆరోగ్యాన్ని ప్రసాదించు, ఆనందాన్ని ప్రసాదించు, మనశ్శాంతిని, ఇలాగా చిన్న ఇంట్లో కొంతమందికి గొడవలు అవుతుంటాయి, అలాంటిది లేకుండా చెయ్యమ్మా అనేసి కోరుకోండి. అయితే దీంతో పాటు మీరు ఏం చేస్తారంటే ఆవు పాలు కాదు నేను చెప్పేది, గేదె పాలే చక్కగా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ పాలని అంటే 2 భాగాలు చేయండి. పాలు చక్కగా గోరువెచ్చగా కాసి అందులో కొంచెం బెల్లం కానీ పటిక బెల్లం కానీ వేసి, తర్వాత మీకు వచ్చేటప్పటికి యాలక్కాయలు కూడా వేసి 2 గిన్నెల్లోకి తీయండి. తీసిన తర్వాత ఒక గిన్నె పాలుని ఏం చేస్తారు అంటే అమ్మవారి దగ్గర ఇవన్నిటితో పాటు అమ్మవారికి నివేదన చేసేయండి. ఇంకో గిన్నెలో పాలు ఏం చేస్తారంటే బయట ఎక్కడైతే వెన్నెల బాగా పడుతుందో ఆ వెన్నెల్లో పెట్టేయండి. పెట్టేసి చంద్రుడికి దీపం చూపించి చక్కగా మీరు అగరత్తులు చూపించి ధూపం వేసి నాయన సంపదలను కురిపించు తండ్రి అనేసి చక్కగా ఈ పాలని నివేదన చేసి అక్కడ వదిలేయండి. వదిలేసిన తర్వాత తెల్లవారిన తర్వాత మీరు చక్కగా 4, 5 ఆ టైంలో చక్కగా పాలను తీసుకొచ్చి మళ్ళీ దేవుడి మందిరంలో పెట్టి చక్కగా స్నానం అది చేసేసిన తర్వాత అప్పుడు మీరు ఈ పాలను ఏం చేస్తారంటే ఇంటిళ్ళ పాతి కూడా చక్కగా ప్రసాదం కింద తీసుకోండి. చూడండి, ఎంతో అదృష్టం అంటే సంపదల కురవడం అనేది మీకు మొదలు అవుతాయి. ఇంకొకటి ఏంటంటే అన్ని పౌర్ణములకి చెప్పనమ్మా నేను, కొన్ని కొన్ని పౌర్ణములకి నేను ఎలా అయితే చెప్తానో అలాగే చేసుకోండి. అలాగే తర్వాత ఇంకొకటి ఏంటంటే మీకు వచ్చేటప్పటికి ప్రతి ఇంట్లోనూ కూడా ఏ ఇంట్లో అయితే గొడవలు ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఎడ్డం అంటే తెడ్డం, తెడ్డం అంటే ఎడ్డం అనేటట్టు ఉండకండి. ప్రతి విషయంలోనూ కూడా భార్యని భర్త, భర్తని భార్యని బిడ్డలు అర్థం చేసుకుని చక్కగా ఎదరకు వెళ్ళండి. అలాగే కార్తీక పౌర్ణమి గనక ఇలా చేసుకుంటూ ఎవరైనా సరే 360 ఒత్తులు 65 ఒత్తులు వెలిగిస్తాను అని అనుకున్నట్టయితే గనక ముందుగానే చక్కగా శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ఎక్కడో అక్కడ మీరు చక్కగా 365 ఒత్తులు వెలిగించవచ్చు, లేదంటే 108 ఒత్తులు వెలిగించవచ్చు. ఇలా కూడా వెలిగించినట్టయితే చాలా చాలా మంచిది. కాబట్టి ఎంత ఓపిక ఉంటే అంత ఓపిక చక్కగా చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే కార్తీక మాసంలో దామోదరుడు రూపంలో విష్ణుమూర్తి ఉంటారు కాబట్టి ఇటు శివయ్యని అటు దామోదరుణ్ణి అలాగే అదేంటి మీకు వచ్చేటప్పటికి లక్ష్మీదేవిని బిల్వపత్రాలతోటి లక్ష్మీదేవి ఆరాధన చేసినా కూడా, బిల్వపత్రాలతోటి శివయ్య ఆరాధన చేసినా కూడా సంపదలు నిలవ ఉంటాయి ఇంట్లోనూ అనేసి అంటారు. కాబట్టి మీకు ఎంత మట్టికి ఓపుకుంటే అంతా కూడా చేసుకుని తరిస్తారని, మీ ఇంట్లో సిరులు కురుస్తాయని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు 31వ తారీఖున ఉదయం 6 to 6:30 ఈ మధ్యలో మీరు మీ దగ్గర ఉన్న ఏదేంటి కుబేర యంత్రాన్ని మెళ్ళో కట్టుకుంటే మెళ్ళో, లేదంటే బీరువాలో పెట్టుకునే వాళ్ళు బీరువాలో పెట్టేసుకుని చక్కగా ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడి నుంచి మీకు సంపదలు కురవాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.